హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato rice. ఎక్కువ మసాలాలు ఘాటు లేకుండా సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్లోకి టేస్టీగా ఉండే టమాటా రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బాస్మతి రైస్ని వేసుకొని ఒక్కసారి వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ హాఫ్ అన్ అవర్ టైం లేదు అనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ నానినా సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ పైకి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర హాఫ్ టీ స్పూన్, రెండు బిర్యానీ ఆకులు, చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక్క పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు మీడియం సైజ్ టమాటాలని ఇలా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. మీకు చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నా పర్వాలేదు. వన్ మినిట్ పాటు కుక్ చేసుకున్నాక పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకొని ధనియా powder one teaspoon, garam masala half teaspoon add చేసుకొని ఒక్కసారి ఉప్పు కారం అంతా ఈ టమాటాలో కలిసి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఈ రైస్ని కూడా ఇందులోకి కలిపేసుకోవాలి. ఈ రైస్ బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఒక కప్పున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో కూడా రైస్ కలిసేలాగా బాగా కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆపేసి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి సర్వ్ చేసుకోవాలి. లేదు అంటే త్రీ విజిల్స్ వెంట వెంటనే వచ్చినా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి మూత తీసారంటే చూడండి మనకు రైస్ చక్కగా కుక్ అయింది కదా. ఒకవేళ రైస్లో వాటర్ పర్సెంట్ ఉంటే వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో మూత తీసి కుక్ చేసుకున్నారంటే సరిపోతుంది. అంతే అండి, రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాగే లంచ్ బాక్స్లోకి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.